తెల్ల చీర గట్టుకొని టేకులకు కల్వబోతే, తెల్ల చీర గట్టుకొని టేకులకు కల్వబోతే, నన్ను గల్వ వస్తివి దొరో తూరు పొడవో చందురయ్య, నన్ను చూడవస్తివి దొరో తూరు పొడవో చందురయ్య. నిన్ను నన్ను గలిపింది ఏం పెళ్ళి బాలరాజీ, నిన్ను నన్ను గలిపింది ఏం పెళ్ళి బాలరాజీ, బాలరాజీ మీద మన్ను వాడదొరో తూరు పొడవో చందురయ్య, బాలరాజీ మీద దుమ్ము వాడదొరో తూరు పొడ చందురయ్య. బువ్వ తింటే బుడ్డు బుడ్డు, గటక తింటే గడ్డి గడ్డి, బువ్వ తింటే బుడ్డు బుడ్డు, గటక తింటే గడ్డి గడ్డి, రొట్టె తింటే రోగమచ్చే దొరో తూరు పొడవో చందురయ్య, రొట్టె తింటే రోగమచ్చే దొరో తూరు పొడవో చందురయ్య. నల్ల చెరువు కట్ట ఎనుక తుంగగడ్డి గొయ్యబోతే, నల్ల చెరువు కట్ట ఎనుక తుంగగడ్డి గొయ్యబోతే, ఏలు దేగి ఏడ్యమాయె దొరో తూరు పొడవో చందురయ్య, గోరు దేగి గోరమాయె దొరో తూరు పొడవో చందురయ్య. మందు లేదు మాకు లేదు మనసు కన్నా మందు దేరా, మందు లేదు మాకు లేదు మనసు కన్నా మందు దేరా, మందు తెచ్చి మానగొట్టు దొరో తూరు పొడవో చందురయ్య, మందు తెచ్చి మానగొట్టు దొరో తూరు పొడవో చందురయ్య.